Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. ఈరోజు మీ ముందుకు ఒక G+1 house తీసుకురావడం జరిగిందండి. ఇది పొదలకూరు రోడ్డుకి ఉంటుంది. మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంటుందని చెప్పవచ్చండి. ఇంటి ముందు కూడా 30 అడుగుల రోడ్డు అండి. G+1 house ఇది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 28 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. 1 BHK ground floor వచ్చేసి 1 BHK అండి. పైన కూడా 1 BHK. Wood work అయితే చేసి లేదండి, మీరు కావాలంటే చేయించుకోవచ్చు. ఇప్పుడైతే మనం గేట్ల ద్వారా మనం ఎంటర్ అవుతున్నాము. ఇంటి అవుట్ సైడ్ అంతా కవర్ చేస్తున్నాము, గమనించండి. మనం గేట్ ద్వారా అయితే ఎంటర్ అవుతున్నాము. దీనికి కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి. ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా. ఇది ఇంటి మెట్లండి. మెట్ల కింద కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చింది. ఇది మనమైతే హాల్లోకి అయితే ఎంటర్ అవుతాము. ఇదంతా హాల్ అండి. చాలా విశాలంగా ఉంది. 16 అంకణాల స్థలం అండి. 1 BHK కాబట్టి ఎక్కువ ప్లేస్ అయితే వచ్చింది. 1 BHK అండి ఇది. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇదైతే హాల్ అయితే కవర్ చేస్తున్నాము. ఇదంతా కూడా హాల్ అండి. చాలా విశాలంగా ఉంటుంది హాలు. వుడ్ వర్క్ అయితే చేసి లేదండి, మీరు కావాలంటే చేయించుకోవచ్చు. ఇదంతా కబోర్డ్స్ అండి. TV point area. ఇది మనం అయితే ఇంటి బయట ఖాళీ ప్లేస్ కూడా వదిలి ఉందండి. అది కవర్ చేస్తున్నాము చూడండి. సెట్ బ్యాక్ ఏరియా ఇదంతా కూడా 2 అడుగుల వరకు ఉంటుందండి. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుదాం. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కబోర్డ్స్ అయితే చేసి లేదు, పైన సీలింగ్ కూడా లేదండి. ఇప్పుడు మనం హాల్లో ఉన్నాము. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇది బెడ్రూమ్ అండి. 1 BHK ఒకటే మాత్రమే ఉంటుంది. ఇది బెడ్రూమ్ అండి. ఒకే బెడ్రూమ్ ఉంటుంది. 1 BHK అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి పైన కూడా సేమ్ యాజ్ టీజ్గా ఇదే విధంగా ఉంటుంది. మీరు వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న కావేరీ నగరు, వేదాయపాలెము, బీవీ నగరు, పద్మావతి సెంటరు అవన్నీ కూడా సేల్స్కి ఉన్న హౌస్ వీడియోస్ అన్నీ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఫ్రీ టైంలో చూసుకొని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడగలరు. Thank you so much for watching friends. మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు వస్తాను.